తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన భూభారతి పోర్టల్ ద్వారా ల్యాండ్ రికార్డ్స్ ఎలా చెక్ చేసుకోవాలి అని ఆలోచిస్తున్నారా? అయితే ఈ ఆన్లైన్ సిస్టమ్ ద్వారా మీరు మీ భూ రికార్డులను తనిఖీ చేసుకోవడం అనేది చాలా సులభతరంగా మారింది. కేవలం మొబైల్ ఫోన్ లేదా కంప్యూటర్ ద్వారా మీరు మీ పట్టా బుక్లోని వివరాలను నమోదు చేసి మీ ల్యాండ్ రికార్డ్స్ తనిఖీ చేసుకునే అవకాశం లభిస్తుంది. అది ఎలాగో ఇప్పుడు తెలుసుకుందాం. దానికంటే ముందు ఈ వీడియోను లైక్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్ చేసి తెలియజేయండి. ఈ వీడియో విషయానికి వచ్చినట్లయితే, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించిన భూభారతి పోర్టల్ ల్యాండ్ రికార్డ్స్ వ్యవస్థలో ఒక విప్లవాత్మకమైన మార్పు తెచ్చేందుకు సిద్ధమైంది. ఈ పోర్టల్ను సీఎం రేవంత్ రెడ్డి ఏప్రిల్ 14వ తేదీ శిల్పకళా వేదికలో అధికారికంగా ప్రారంభించారు. ఫీచర్స్ ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. భూమి రికార్డుల డిజిటలైజేషన్ భూభారతి పోర్టల్ ద్వారా సులభతరం అవుతుంది. ముఖ్యంగా భూమికి సంబంధించిన రికార్డులన్నింటినీ డిజిటల్ రూపంలో భూ యజమానుల వివరాలను సైతం తెలుసుకునే అవకాశం ఈ పోర్టల్ ద్వారా కలుగుతుంది. జీపీఎస్ ఆధారిత సర్వే నిర్వహించడం ద్వారా భూముల సరిహద్దులను ఖచ్చితంగా గుర్తించే అవకాశం కలుగుతుంది. తద్వారా భూముల వివాదాలను తగ్గించే వీలు ఉంటుంది. భూధార్ నెంబర్ ద్వారా భూమిలో వివరాలను సులభంగా గుర్తించే అవకాశం లభిస్తుంది. ఇకపై భూముల రిజిస్ట్రేషన్లో మ్యుటేషన్లు, అప్పీల్స్, సమీక్షలు, వ్యవసాయ భూమిని వ్యవసాయేతర భూమిగా మార్చుకోవడము, నాలా రిజిస్ట్రేషన్ వంటి సేవలన్నింటికీ ఇది ఒకే ప్లాట్ఫారంగా పనిచేయనుంది. తద్వారా పలు రకాల భూ సంబంధిత సేవలు సులభతరం కానున్నాయి. భూమి సంబంధిత వివాదాల వాటి పరిష్కారాలు న్యాయస్థానాలకు వెళ్లకుండానే రెవెన్యూ శాఖ ద్వారా పరిష్కరించేందుకు అప్పీల్స్ వ్యవస్థను కూడా ఇందులో ఏర్పాటు చేయనున్నారు. తద్వారా భూమి వివాదాలు పరిష్కారమవుతాయి. ప్రస్తుతం భూభారతి పోర్టల్ సేవలు రాష్ట్రంలోని 4 మండలాల్లో పైలట్ ప్రాజెక్టుగా ప్రారంభించారు. ఈ ప్రాజెక్టు విజయవంతమైన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయనున్నారు. భూభారతి పోర్టల్ ద్వారా ల్యాండ్ రికార్డ్స్ ఎలా చెక్ చేయాలో తెలుసుకుందాం. స్టెప్ బై స్టెప్ గైడ్ మీకోసం. భూభారతి పోర్టల్ ద్వారా ఇప్పుడు మీ భూమికి సంబంధించిన వివరాలు తెలుసుకోవడం అనేది చాలా సులభతరం అవుతుంది. ముఖ్యంగా భూభారతి అధికారిక పోర్టల్ ద్వారా మీరు ఈ వివరాలను మీ పట్టా పుస్తకం ద్వారా తెలుసుకోవచ్చు. అయితే ప్రస్తుతం వెబ్సైట్ ఇంకా పైలట్ ప్రాజెక్టులో ఉన్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో తెలుసుకునేందుకు కాస్త సమయం పట్టే అవకాశం ఉంటుంది. Step by step guide: Bhubharati పోర్టల్లో ల్యాండ్ రికార్డ్స్ చెక్ చేయడం. స్టెప్ 1: ముందుగా భూభారతికి సంబంధించిన అధికారిక వెబ్సైట్లోకి వెళ్ళండి.
భూభారతి పోర్టల్ అధికారిక వెబ్సైట్ ఇదే: https://bhubharati.telangana.gov.in. స్టెప్ 2: ఇప్పుడు సైట్ ఓపెన్ అయిన అనంతరం మీకు అందులో హోంపేజ్లో ల్యాండ్ డీటెయిల్స్ ఆప్షన్ కనిపిస్తుంది. దీన్ని క్లిక్ చేయాలి. Step 3: land details option click చేసిన అనంతరం మీ భూమి ఎక్కడ ఉందో ఆ జిల్లా, మండలం, గ్రామం ఎంచుకోవాలి. లేదంటే పట్టాదారు పాస్బుక్ నంబర్ ఎంటర్ చేయడం ద్వారా కూడా మీ ల్యాండ్ రికార్డ్స్ వివరాలు తెలుసుకోవచ్చు. స్టెప్ 4: ఇప్పుడు మీ పట్టా నంబర్ లేదా సర్వే నంబర్ ఎంటర్ చేసి సెర్చ్ చేయవచ్చు.